ఎవరెవరు ఉన్నారు?
నా కొడుకు, నేను, మా అమ్మనా.
మీ అమ్మ ఉందా?
అవునా.
ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట, అంతే.
ఎవరితో?
నీతో.
ఎవరు?
ఎవరో నేను మాట్లాడి పెడతా.
ఎవరు చెప్పనా?
నేనే చేస్తాను వచ్చి నీకు, నాకు పని ఇప్పియాలి, పని ఇప్పించేస్తా.
నేను అలాంటి దాన్ని కాదన్నా.
ఏమో నీ ఇష్టము ఉంటే మాట, నీకు పని అయితే ఇప్పిస్తా.
నేను అలాంటి దాన్ని కాదు అన్న. అట్లా పని అయితే నేను ఒప్పుకోను. ఏమి డబ్బులు ఇవ్వలేమో అని నేను అడుగుతాను అంతే.
డబ్బులు ఏం లేదు, వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు. నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు, లేకపోతే లేదు, నీ ఇష్టం.
ఆ పని లేకుండా మాట్లాడగలదన్న అట్లా ఆడలతో అట్లా విషయం ఇది ఉంటేనే నేను మాట్లాడతా.
ఏమనమ్మా అడుగుతాను, డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను. ఇది ఏమన్నా ఇది వేరే ఏమంటే వాని డబ్బులు అయితే అవసరం ఉండదు. యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ వన్ ఆయనకి.
ఉమ్. ఒకసారి అడిగి చూడనా ఒకసారి, సరేనా?
ఇదే సరే.
సరే.
హలో,
హలో, ఎవరు?
మీరెవరు? ఫోన్ చేయండి ఇంతకుముందు.
మీరేనా అన్నా?
మీరా? చెప్పండి.
నేను వేరే వేరే నెంబర్ నుంచి చేస్తాను, ఎవరు అనుకోవాలనా?
లేదు,
ఏమన్నా
ఆ దాంట్లో రీఛార్జ్ అయిపోయింది, అందుకు దీంట్లో చేస్తే ఇప్పుడు
దాంట్లో రికార్డ్ అవుతుందా?
రీఛార్జ్ అయిపోయింది, రీఛార్జ్.
అయ్యో సరేలే అన్న.
అందుకు ఈ దాంట్లో చేస్తే ఏమి?
ఏమన్నా చెప్పనా?
అదే వానికి ఫోన్ చేస్తే ఎత్తలే వాడు, నువ్వు చేయించవా?
యా చేయలేదన్నా, నేను నిన్న నూరు సార్లు చేసిన ఎత్తలేదన్నా ఆయన ఫోన్, అందుకనే నేను చేసేదే వదిలేస్తా ఆయనకి.
అవునా?
మీ మాట కూడా వినుకోకుండా నా మాట వింటాడా నాయన?
డైరెక్ట్ నా మాట వింటాడు, కానీ నేను పోతే కలిస్తే నేను కలిసి మాట్లాడాలి. నేను వేరే ఊరికి వచ్చినాను, మీటింగ్ ఉంటా కులింసి ఇక్కడ పోయినాము, మాట్లాడచ్చా?
మాట్లాడండి నా ఒకసారి, ఏం చెప్తాడో.
పోయి మాట్లాడతా.
డబ్బులు డబ్బులు ఏమైనా ఇవ్వాల్సి వస్తుంది చెప్పను.
డబ్బులా?
అవునా?
సరేలే మాట్లాడు.
ఏం చెప్తాడా చూడండి నా.
ఏం పేరు నీది?
నా పేరు రుక్సానా.
రుక్సానా. ఏం వర్క్ చేయది ఇది? శానిటైజర్ వర్కా?
శానిటేషన్ వర్కర్. అవునా.
రుక్సానా, సరే. నీది ఐడి ప్రూఫ్ ఏం లేదు కదా?
ఏమన్నా
నీది ఐడి ఏమి ఇచ్చిండలేదు కదా వాళ్ళ ఆఫీసులో?
ఇచ్చింటారు, ఐడి ఐడెంటిటీ కార్డు ఇస్తారు మామూలుగా. ఐడి ప్రూఫ్ అంటే ఏమి ఇవ్వరు, ఐడెంటిటీ కార్డు ఒకటి ఇస్తారు అంతే.
పోయి అడుగుతాను, మాట్లాడతాను. సాయంత్రం పోయి తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు మాట్లాడతాను.
సరే మాట్లాడు మాట్లాడి అట్లా పుణ్యం కట్టుకున్నా, మాట్లాడి అట్లా పుణ్యం కట్టుకున్నా మా అట్లా బీదోళ్ళకి.
మాట్లాడినాడు అంత మాట్లాడినా ఏం లేదు, అట్లేం లేదు, కానీ మాట్లాడతాం దాని.
ఆయనకి ఎందుకు నా మీద కక్ష నాకు ఇప్పటికి తెలియదన్నా.
ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి వాళ్ళ వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరికన్నా ఇప్పించినాడా, ఏమి ఇప్పిస్తాక దానికి ఏమిటికా ఏమి ప్రాబ్లం కనుక్కుందాం.
దానికి జనాలు తీసుకుంటారన్నా, నన్ను తీసేసి ఎక్కించుకునేంత ఏం లేదన్నాడా. ఇంకా జనం చాలా మంది కావాలని చెప్తున్నారు, ఇంకా కొత్త బిల్డింగ్ ఓపెన్ అవుతుందిలేనా అందుకని.
అవునా అవునా? ఎవరు లేరా పక్కన?
ఆహా లేరు నా, ఎవరు లేరు.
సరేలే మాట్లాడతలే.
ఏమన్నా పక్కన ఎవరు లేరని అడుగుతాను ఎలా?
ఏం ఊరికే అడిగినాను అంతే, ఏమో వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తున్నారు ఏమో అని. మాకేమంటే ప్రాబ్లం వస్తుందన్నమాట, వేరే దగ్గర తెలుస్తాయి ఏంటో.
మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న, మా అమ్మ నేను నా కొడుకనా. మా ఇంట్లోకి అట్లా ఎవరు రారన్న, మొగోళ్ళు కూడా వచ్చేలేదు మా ఇంట్లోకి ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి.
అవునా? సరే సాయంత్రము మాట్లాడి నీకు వాడేం మాట్లాడినాడో నీకు వానికి వానితో మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను, నువ్వు విను.
సరేలేనా.
అవును నువ్వేం మాట్లాడు.
సరే. ఏందో వినపడలేదు.
మాట్లాడిస్తాను నే నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏమిటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం.
మాట్లాడిపిస్తారా?
దాని నుంచి మనం అంత మాట్లాడతాను, ఏమైపోయా ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అని నీకు కనుక్కొని చెప్తా.
సరేలే.
అవుతుంది నైన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము.
సరేలేనా.
మా వరకు వాళ్ళు ఏమన్నారు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది వాడు
ఆయన ఏం చెప్పానా, చింటూ చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్కి అని అంతే.
వాడు ఏమన్నా
ఈసారికి ఇది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా చింటూ అన్న. నేను సార్తో ఫోన్ చేస్తే సార్ నాదేం లేదు చింటూది అడుగు ఫోన్మా అని చెప్పిన. చింటూ అన్ననే ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అన్న. సార్ అయితే ఏం వద్దు తీసుకోండి నీకెలా తీసుకోలేదులేమ్మా అని చెప్పినాడు. నేను మాట్లాడతాను నువ్వు పోమ్మా, నేను పోతే ఫోన్ ఎత్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే.
మరి నేను అడిగింది ఏం చేస్తాను?
ఏమన్నా
నేను అడిగితే
అన్నా ఫస్ట్ పని ఇది చేయను, అట్లాంటివి అంటే అట్లాంటివి నేను చెయ్యను అన్న, అలాంటి పనిని అయితే నేను చేయను. మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను,
డబ్బులు కావాలంటే
వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను. డబ్బుల విషయం అయితే అలాంటిది అయితే నేను అలా అలా చేసేదాన్ని కాదన్నా.
అయితే ఏమో డౌట్, డబ్బులు అయితే వద్దాం.
ఏమన్నా?
డబ్బులు అయితే వద్దు, అదైతే కావాలా, ఇష్టం ఉంటే చూడు, లేకపోతే వద్దు అంటే.
అట్లయితే వద్దన్నా యాడ.
సరేలే.
సరేలే.